హాయ్ అండి, welcome to Sandhya's diaries. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ వ్లాగ్ తిరుపతి టూర్ చెప్తున్నా చూడండి. థర్స్డే ఈవినింగ్ మా ఊరు నుంచి ట్రైన్ ఎక్కామండి. నైట్ డిన్నర్ కోసం ట్రైన్లో తినడానికి పులిహోర, potato curry and capsicum kaju curry చేసామండి. అరౌండ్ టెన్ మెంబర్స్ వెళ్ళామండి. ట్రైన్ జర్నీలో మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ చేయండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి దిగాము. స్టేషన్లో జనాలను చూసి మహాసముద్రంలాగా కనిపించింది. బయట వచ్చిన వెంటనే తిరుపతి నుంచి తిరుమల వెళ్ళడానికి ఆర్టీసీ బస్సులు చాలా ఉంటాయండి. ఆటోస్, క్యాబ్స్ కూడా ఉంటాయండి. తిరుమల వెళ్ళాలంటే ప్లానింగ్గా ఉండాలండి, లేకపోతే చాలా కష్టం. కష్టం అంటే టైం పడుతుంది అండ్ దర్శనమైనా రూమ్లైనా చాలా టైం పడతాయండి. అందుకే
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద.
త్రీ మంత్స్ బిఫోరే దర్శనం టికెట్స్, ట్రైన్ టికెట్స్, రూమ్స్ చేసుకున్నామండి ఆన్లైన్లో. తిరుమల వెళ్ళిన దారిలో పచ్చని ప్రకృతి ఆహ్లాదకరంగా ఉంటుంది. రూమ్ల కోసం సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఏటీసీ దగ్గర మనం ఆన్లైన్లో రూమ్ తీసిన టికెట్స్ని స్కాన్ చేసి స్కాన్ చేసిన వన్ టూ అవర్స్కే మొబైల్కి మెసేజ్ వస్తుందండి. ఏ గెస్ట్ రూమ్స్ అలొకేట్ అయ్యిందో మెసేజ్ వస్తుందండి. మాకు లక్కీగా టెంపుల్ దగ్గరలో ఉన్న రామ్ భక్తి గెస్ట్ రూమ్స్ వచ్చాయండి. హండ్రెడ్ రూపీస్ రూమ్స్ చాలా బాగున్నాయండి. రూమ్లో ఫ్రెష్ అయ్యి తలనీలాలు ఇచ్చేవాళ్ళు కేశకాండల దగ్గరికి గుండెలు చేయించుకొని వచ్చారండి. అక్కడ జనాలతో భక్తులు కిటకిటలాడుతూ ఉందండి. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అన్నప్రసాదం వెళ్ళిన దారిలో టెంపుల్స్ కూడా కవర్ చేసి వెంగమాంబ అన్నప్రసాదానికి వెళ్ళామండి. శ్రీవారి ప్రసాదం అమృతంలా ఉంటుందండి. శ్రీవారి భోజనం గురించి చెప్పాలంటే వర్ణనాత్మకం అండి, అంత బాగుంటుంది. టైమింగ్స్ అయితే ఎయిట్ నుంచి టెన్ వరకు అల్పాహారం, టెన్ నుంచి ఫోర్ వరకు అన్నప్రసాదం. మొత్తం నాలుగు హాళ్ళు ఉంటాయండి, పైన రెండు, కిందన రెండు. ఈవినింగ్ డిన్నర్ అయితే ఫైవ్ థర్టీ నుంచి నైట్ టెన్ థర్టీ వరకు. మీకు ఏ గెస్ట్ రూమ్స్ వచ్చినా మీరు వెంగమాంబ భోజనశాలకి, శ్రీవారి దర్శనంకి, సిఆర్ఓ ఆఫీస్కి, బస్ స్టాండ్కి, మ్యూజియంకి ఫ్రీ బస్సెస్ ఉంటాయండి. ఫ్రైడే ఈవినింగ్ సిక్స్కి దర్శనం అండి. శ్రీవారి దర్శనం ముందు వరాహలక్ష్మి నరసింహస్వామిని దర్శించుకొని తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించాలండి. మేము వెళ్ళిన టైంలో మాడ వీధుల్లో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిని ఊరేగించారండి. పుష్కరిణికి కూడా వెళ్ళి.
తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శనంకి వెళ్ళామండి. దర్శనంకి వెళ్ళిన టైంలో స్మార్ట్ వాచ్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, మొబైల్స్ అన్నీ రూమ్లో పెట్టి వెళ్ళండి. త్రీ హండ్రెడ్ టికెట్పై త్రీ ఫోర్ అవర్స్ టైం పట్టిందండి దర్శనంకి. దర్శనం అయ్యే టైంకి నైట్ లెవెన్ అయ్యిందండి బయటకు వచ్చేసరికి. ఆ టైంలో శ్రీవారి టెంపుల్ మంచి లైట్ సెట్టింగ్తో నైట్ వ్యూ చాలా బాగుందండి. కలియుగ ప్రత్యక్ష దైవంని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడో నుంచి భక్తులు వస్తారండి. త్రీ హండ్రెడ్ టికెట్పై ఒక టికెట్పై టూ లడ్డూస్ ఫ్రీగా ఇస్తారండి. ఎన్ని లడ్డూస్ కావాలంటే అన్ని లడ్డూస్ ఇస్తున్నారండి. ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. పెద్ద లడ్డు అయితే టూ హండ్రెడ్ రూపీస్ అండి. తిరుమలకి వీకెండ్స్లో ప్లాన్ చేయకండి, చాలా రష్గా ఉంటుంది. ఫెస్టివల్స్ టైంలో ప్లాన్ చేయండి. అంటే సంక్రాంతి, దసరా, దివాళీ ఆ టైంలో ప్లాన్ చేస్తే చాలా ఖాళీగా ఉంటుందండి. తిరుపతిలో ఎక్కడ చూసినా షాపింగ్ జోన్స్ కూడా చాలా ఉంటాయండి. అండ్ మార్నింగ్ వ్యూ టెంపుల్ ఎలా ఉందో కూడా వీడియో తీసానండి. చాలా బాగుందండి. మేఘాలలో గోపురం కనిపిస్తూ చాలా బాగుందండి. తిరుపతి నుంచి వచ్చాక మా ఇంటి ఆచారం బట్టి అయితే ఇంట్లో పూజ చేసి ఫ్యామిలీ మెంబర్స్కి, వెల్ విషర్స్కి, నైబర్స్కి ప్రసాదం పంచి పెడతామండి. మీ ఇంట్లో కూడా తిరుపతి నుంచి వచ్చాక దేవుడి దగ్గర లడ్డు పెట్టే ఆచారం ఉంటే కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ నమః.
ఈ వ్లాగ్
వ్లాగ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.